చేద్దాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో London star. Ready take. Hi friends, welcome. Cinema Bandla project సంబంధించి picture. So step by step డెవలప్మెంటే ఉంటుంది ఇంకా. సో గండాలో ఒక రెండు బిట్ సాంగ్స్ పెట్టాము. అంటే ఒకటి ఎవరి దగ్గర నుంచో దొబ్బేసింది, ఇంకొకటి మా ఒరిజినల్ సాంగ్ అనమాట. సో దీంట్లో ఆల్మోస్ట్ గండ్లాలో సారీ బండ్లా ప్రాజెక్ట్లో చూద్దాం, ఏదైనా ఒక సాంగ్ రికార్డ్ చేస్తే చేయొచ్చు, మిగతా మూడు దొబ్బేయడమే. అది కూడా చాలా పెద్ద పెద్ద సినిమాల నుంచి దొబ్బేస్తాం, అది కూడా చెప్తున్నాము క్లియర్గా. మంచి మంచి సాంగ్స్, కలర్ఫుల్ సాంగ్స్ ఉంటాయి దీంట్లో. సో ఆ సాంగ్ సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ ఒకటి మేము ఫిక్స్ అయిపోయి ఈ సినిమా నుంచి ఈ సాంగ్ దొబ్బేయాలని ఫిక్స్ అయిన తర్వాత ఈ షూట్ పెట్టాము. మొత్తం మాంటేజ్ ప్రిపేర్ చేస్తున్నాము. సో జనరల్గా సినిమా ఇండస్ట్రీలో చాలా వరకు ఇవి ఇలా చేస్తారు కానీ చెప్పరు, మనం చెప్పేస్తాం, అంతే తేడా. సో ఒక ఎక్స్ట్రాడినరీ సాంగ్ మానిటైజేషన్ మానిట మానిటైజేషన్ అంటున్నా, ఒక ఎక్స్ట్రాడినరీ సాంగ్ మాంటేజ్ ప్రిపేర్ అవుతూ ఉన్నాము. అండ్ దీంట్లో ఏంటంటే సినిమాలో ఈ అమ్మాయి సిరి అనే క్యారెక్టర్ అమృతాన్ని బయటకు తీసుకొచ్చి ఉంటాం, ఇట్లా అవుట్డోర్ తీసుకొచ్చి ఉంటాము. సో తను చేసే చిలిపి చేష్టలు, అల్లర్లు ఇవంతా ఉంటాయి, చాలా లవ్లీగా ఉంటాయి షార్ట్స్. ఎంజాయ్ చేయండి మేకింగ్ కూడా. సో ఆల్రెడీ ఒక చిన్న మాంటేజ్ చేసేసాము, ఆల్రెడీ చేసిన తర్వాత ఈ వీడియో పెడుతున్నాము. సో ఈ లొకాలిటీలోనే నంబర్ ఆఫ్ ఒక దగ్గర దగ్గర మా టీంకి సర్పాకి అండ్ మా రాహుల్కి, ఇంకెవరున్నారు మా ఆనంద్కి టాస్క్ ఇది. ఫిఫ్టీ మాంటేజ్ చేయాలి, ఫిఫ్టీ మాంటేజ్ టార్గెట్. మీరు చెప్తుంటే చేసుకుంటూ వెళ్తుంటాను. ఆల్రెడీ రెండు మూడు నేను మాంటేజ్ ప్రిపేర్ అయి ఉన్నాను, అవి జరుగుతుంటాయి. ఈ లోపల మీరు నాకు అందిస్తూ ఉండాలి, చేసుకుంటూ పోతుంటాం. On spot creativity. So ఈ సాంగ్ ఎంత కలర్ఫుల్గా చేయాలి ఏంటనేది పూర్తిగా ప్రిపేర్ అయిపోయాము, ఆల్రెడీ షూట్ కూడా స్టార్ట్ చేసాము. సో మేకింగ్లో ఎలా ఉంటుంది ఏంటనేది చెప్పాలి మీరే. సో దాని ఈ సాంగ్ పిక్చరైజేషన్ ప్రాసెస్లో టోటల్గా నా టీం అంతా, నా ఫ్యామిలీ అంతా, సో ఆర్టిస్టులుగా ఉన్న వాళ్ళు కావచ్చు, టెక్నీషియన్లుగా ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ టెక్నీషియన్లుగా కన్వర్ట్ అయ్యారు. సో ఆల్మోస్ట్ మ్యాక్సిమం రాహుల్కి, ఆనంద్కి, సర్పాకి కొంచెం సపోర్ట్ చేయండి థాట్స్ విషయంలో, అంతా ఎవరికి ఏ థాట్స్ వస్తే చెప్పేసేయండి. సో ఫైనల్గా తీసుకునేసి మనం ఫైనల్ అవుట్పుట్ ఎట్లా అనేది ప్లాన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉందాం, ఓకేనా. చాలా సరదాగా జరిగే ఈ సాంగ్ షూట్ మీకు మా నాకు తెలిసి మేకింగ్ వీడియో చాలా చాలా ఆహ్లాదంగా ఉంటాయి. ఎందుకంటే మా ఈరోజు మా కుందన్ ఎగ్ కర్రీ చేస్తున్నాడు. సో ఎగ్స్ ఎగ్స్ ఎన్ని తెచ్చారో నాకు తెలియదు, కానీ ఎన్ని పట్టుకొచ్చారు ఎగ్స్?
థర్టీ సిక్స్లో రెండు పగిలాయంట. ఆ రెండు ఆ రెండు పగిలినట్టు ఆమ్లెట్ చేస్తారేమో మరి. సో అది పరిస్థితి. థర్టీ ఫోర్ అంట. సో గట్టిగా తినేయచ్చు, ఏం కాదు, గట్టిగా తినడానికే ప్లాన్ చేశారు వీళ్ళు. సో దాని తర్వాత ఈరోజు వంటలు చేసేది మాత్రం ఎవరి పేరు చెప్పాలి?
సిరి కుందన్ సిరి కుందన్ సిరి కుందన్
కుందన్ ఆర్గనైజేషన్లో సిరి వంట చేస్తుంది, అసిస్టెంట్ కుక్క. ఓపెన్గా చెప్పేస్తున్నాను సార్, అక్కడ వంట చేసేది కుందనే, వెనకాల టమోటాలు, పచ్చిమిరకాయలు, ఈ పచ్చిమిర్చి ఇలాంటివన్నీ అందించేది మా సిరి అందిస్తుంది. సో ఇది ప్రాసెస్. సో మేకింగ్ వీడియోలు బాగా ఎంజాయ్ చేయండి, సరదాగా ఉంటుంది. మా దగ్గర ఎటువంటి ఏమంటారు ఈగోస్ లేవు, ఎటువంటి ఎమోషన్స్ ఉండవు, చాలా సరదాగా ఉంటాం మేమంతా. ఒక healthy family easy cinema. So Bandla ప్రాజెక్ట్కి మీరు కూడా మిస్ అయ్యి ఉంటే మాత్రం పొరపాటును కూడా నెక్స్ట్ షెడ్యూల్స్ మిస్ అవ్వద్దు. అక్కడక్కడ నేను ఓపెన్ సోర్స్ ఇచ్చే ఛాన్స్ ఉంది. మీరు ఒక రూపాయి కూడా పే చేసుకోకుండా డైరెక్ట్గా షెడ్యూల్స్కి అటెండ్ అయ్యే ఒక ఓపెన్ సోర్స్ని త్వరలో అనౌన్స్మెంట్ ఇస్తాం మరలా. సో హ్యాపీగా వచ్చేయండి, చిన్న చిన్న క్యారెక్టర్లు మంచిగా చేయండి. సో వీలైతే ఈ సినిమా పర్మనెంట్ ఫ్యామిలీ మెంబర్గా ఎంటర్ అయిపోండి, ఓకేనా? మిగతా విషయాలన్నీ మా టీం మాట్లాడతారు. సో ఫస్ట్ ఎవరికి ఇద్దాం ఎవరికి ఇద్దాం ఎవరికి ఇద్దాం ఎవరికి ఇద్దాం మా ఆనంద్కి ఇద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మేము ఈరోజు బండ్లాకు సంబంధించి మాంటేజ్ సాంగ్ షూట్ కోసం ఇక్కడికి వచ్చినాం. సో మాంటేజ్ సాంగ్కి సంబంధించి మేము ఇప్పటికే కొన్ని సీన్స్ ప్లాన్ చేసుకున్నాం, రాహుల్, నేను అండ్ సర్ప్రాజ్. సో వాటన్నిటినీ ఈరోజు ఇదే లొకేషన్లో ఈ లేకు తర్వాత ఈ చుట్టుపక్క మొత్తంలో సాంగ్ మొత్తం ఇక్కడే షూట్ చేయడానికి మేము ప్రిపేర్ అయి ఉన్నాం. Right sir.
Right, Anand వీళ్ళంతా కొంచెం ఆ వర్క్ మూడ్లో ఉన్నారు, అందువల్ల ఎక్కువ డిస్కస్ చేయలేదు. సో ఫర్దర్ మా ఇస్మాయిల్ మాట్లాడతారు. ఇస్మాయిల్ ఏమన్నా అంటే తెలుసా సార్, నేనేమన్నా ఈ షూట్లో ఏమన్నా నేను నా క్యారెక్టర్ ఏమన్నా ఎంటర్ అవుతుందా అంటే తనే చెప్తున్నాడు, క్రియేటివిటీ అంతా చెప్తున్నాడు. అంటే మీరు ఇక్కడికి వచ్చినట్టు తెలియకుండా నేను డిక్కీలో కూర్చున్నట్టు, ఈ డిక్కీ ఓపెన్ చేస్తే కత్తి పట్టుకొని మీ సెక్యూర్డ్గా ఉన్నట్టు ఏమన్నా కుదురుతుందేమో చూడండి సార్ అని నాకు స్క్రీన్ ప్లే చెప్తున్నాడు పొద్దున్నే వచ్చి. అట్లుందన్నమాట మా ఇస్మాయిల్ది. ఎప్పుడెప్పుడు ఇంకా క్యారెక్టర్ పెంచుకుంటూ వెళ్దామా అని చెప్పి చూస్తున్నాడు. సో రైట్, అంటే స్టోరీ ప్రకారం ఏంటంటే ఎవరు ఉండరు దీంట్లో, తను సిరి నేనే ఉంటాం అనమాట. సో రైట్, ఎనీహౌ మా ఇస్మాయిల్ ఆశ అదే అనమాట, అట్లుంటుంది. ఇస్మాయిల్ మాట్లాడుతారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు బండ్ల మానిటైజ్ సాంగ్ చేస్తున్నాం ఈరోజు. ఇంకా సీన్స్ అయితే ఇంకా క్యారెక్టర్స్ మా సార్ది, ఇంకా మా సిరిది ఇద్దరే ఉంటాయి. ఇంకా సిరీస్ అయితే డ్యాన్సులు జింగబీల్లా ఎగిరినట్టు మొత్తం చుట్టూ ఎగిరింది అనమాట. పొద్దున ఒక సాంగ్లో మంచిగా చేసింది డ్యాన్స్ కూడా. డ్యాన్స్ బాగా చేస్తుంది సిరి, చూసిన చూడు దాక్కుంది వెనక.
సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా సాయంత్రం మాట్లాడదా.
రైట్, రెడీ. సాయంత్రం ఎగ్ ఎగ్స్ తిన్న తర్వాత మాట్లాడతాడు అనుకుంటా. సో రైట్, మా సతిరెడ్డి గారు మాట్లాడతారు.
Hi friends, good morning. ఈరోజు సాంగ్ షూట్ చేయడం జరుగుతుంది. అలాగే ఫస్ట్ కొత్త సంవత్సరంలో ఆ, ఇదే ఫస్ట్ మీటింగ్ మాకు అందరికీ కూడాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
సంక్రాంతి వస్తుంది ఇంకా.
అలా కదండి, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోలేదు కదండి వాళ్ళు అందరూ కూడా. ఇది ఫస్ట్ మీటింగ్ కాబట్టి, ఫస్ట్ సంవత్సరం ఫస్ట్ మీటింగ్ కాబట్టి ఇదే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
Okay
Okay sir, thank you sir.
Right.
Sarpanch అయితే చెప్తున్నాడు, మైక్ ఇచ్చినప్పుడు చెప్పు సార్ వీడు.
ఏది ఎవరు సర్ప్రైజా?
Sarpanch sir happy new year అంటే అక్కడ ఉండి
సర్పంచా? రైట్, మహేష్ మాట్లాడతారు. మహేష్ విషయం కొన్ని చెప్పాలి నేను, కొన్ని అనౌన్స్మెంట్లు కూడా ఉన్నాయి మహేష్ విషయంలో. ఏంటి అంటే మొన్న మీకు తెలుసు కదా, థర్టీ ఫస్ట్ డే రోజు మా బిర్యానీ అనుకోకుండా మేము బిర్యానీ అనౌన్స్మెంట్ చేయడం. సో మంచిగా బిర్యానీ తింటే సార్ మంచి కరగ అరగట్లేదు సార్ అంటే మళ్ళీ కూల్ డ్రింక్స్ తెప్పించాం.
నేను నేను
ఈ మధ్యలో మా భాగ్య వాళ్ళు ఏం చేశారంటే ఊరుకోకుండా చెరుకు గడలు తెప్పించారు. మహేష్ ఏం చేశాడంటే బిర్యానీ తిన్నాడు, కూల్ డ్రింక్ తాగాడు, మధ్యలో చెరుకు రసం పిండేసాడు లోపలికి, ఈ పిండి అయి పిండి, మధ్యలో చిప్స్ అని అవి అని నానా చెత్తంతా పొట్టలేసాడు. అదేమైందంటే తిరగబడింది. ఇంకా చూసుకోండి, కుప్పల్లోకి తుప్పల్లోకి వెళ్ళడం రావడం, తుప్పల్లోకి వెళ్ళడం రావడం, ఇదే జరిపోయింది అనమాట. నాకు తెలిసి ట్రైన్లో కూడా ఖాళీగా ఉండడు, ఖచ్చితంగా అటు ఇటు తిరిగి ఉంటాడు. సో అందువల్లే మా టోటల్ టీం అంతా మా మహేష్కి లండన్ స్టార్ అని చెప్పేసి <laughs> ఫిక్స్ అయిపోయాము. లండన్ స్టార్ అని చెప్పేసి మేము ముద్దుగా పిలుచుకోవడానికి <laughs> ప్రిపేర్ అయిపోయాం. మా మా సర్పంచ్ నవ్వాడంటే అది ఫిక్స్ అది. ఇంకా
కాదు సార్, అక్కడ ఉండేవాడు అటు ఇటు ఎప్పుడు వెళ్ళాడు సార్ ఆయన.
హా హా నవ్వాడంటే అయిపోయింది ఇంకా లాక్ అనమాట అది.
అయిపోయింది అది.
సో మా లండన్ స్టార్ మహేష్ మాట్లాడతాడు.
హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీక్లో జరిగిన సిచ్యువేషన్ వల్ల నాకు లండన్ స్టార్ అనే నామకరణం బిరుదు వచ్చింది. అది ఆ లండన్ స్టార్ పెట్టడం మా ఈసీ ఫ్యామిలీకి అందరికీ చాలా ఇష్టంగా ఉంది. చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
నీకు కూడా ఇష్టంగా ఉందా లేదా చెప్పు.
ఇక ఇష్టం లేకుండా ఉన్నా ఇక
తప్పదు.
ఉంది, ఇష్టం ఉంది మా వాళ్ళ కోసం.
బిరుదు వచ్చింది కాబట్టి తీసుకోవాల్సింది లండన్ స్టార్. సో బండ్లలో ఫస్ట్ సాంగ్ మానిటైజ్ చేయడం జరుగుతుంది ఈరోజు. రేపు ఈరోజు రేపు కూడా ఈ సాంగ్ షూట్ జరుగుతుంది. ఈ అందరూ అంటే ఇప్పుడు ఈ ఈ సాంగ్ షూట్లో సూర్య సార్ గారు, సిరి ఉంటారు. ఈ షూట్ చాలా బాగా జరగాలని, సాంగ్ బాగా రావాలని కోరుకుంటున్నాను. Thank you.
Right, రైట్, దాని తర్వాత మేము బండ్లలో మంచి S I character, powerful S I character, గడ్డాలు గిడ్డాలు పెంచి చాలా బీభత్సంగా ఉన్నాడు రాహుల్ అని చెప్పేసి తన యాక్టింగ్, ఆ స్కిల్స్ అన్ని చూసి మంచి క్యారెక్టర్ ఇస్తే ఈరోజు మొత్తం గీకేశాడు. టోటల్ గీకేసి మేము గుర్తుపట్టనంత దారుణంగా తయారైపోయాడు రాహుల్. అయినా కూడా వదిలేది లేదు, దీన్ని ఇంకో ఇంకొక రేంజ్లో వాడుకుంటాం మేము.
ఎవరు వస్తున్నారు అనుకున్నా.
వాడుకోవడం వాడుకోవడమే. రాహుల్ మాట్లాడతారు.
Good morning friends. అయితే కొన్ని ప్రొఫెషనల్ కమిట్మెంట్స్ వల్ల జర గెటప్ మార్చాల్సి వచ్చింది, లేదంటే ఉన్న జాగాల కూర్చోబెట్టేటోళ్ళు. సో ఈరోజు మొత్తం డిక్ డిక్చిక్ డిక్చిక్ సాంగ్స్ షూట్ ఉంటుంది మనకి. సో అందరు వచ్చిర్రు. లాస్ట్ వీక్ బిర్యానీ ఉండే, మన బర్నింగ్ స్టార్ ఇస్మాయిల్ రాలే, పాపం మిస్ అయిపోయాడు. We missed burning star, but this week we will continue as planned. Over to sir.
So ఈరోజు ఈరోజు ఎగ్ కర్రీ, రేపు మళ్ళీ అగైన్ చికెన్ కర్రీ వరకు వెళ్తారేమో మరి తెలియదు, టీం డిసైడ్ చేస్తుంది ఏంటనేది. కానీ వెజిటేరియన్ లేదబ్బా అవుట్డోర్ వచ్చినప్పుడు ఒప్పుకోం. వీళ్ళు పొద్దున ఏదో చెప్తున్నారు, వంకాయ కర్రీ చేద్దామా సార్, బెండకాయ కర్రీ చేద్దామా, ఏం తింటాము అవుట్డోర్ వచ్చి? సో అట్లాంటిది ఏం లేదు, నాన్ వెజే ఫిక్స్. అది ఏం చేస్తారనేది టీం ఇష్టం అంతే అది. ఓకేనా? మా రాఖీ మాట్లాడతారు.
బాగా గురించి పప్పు వేయండి.
Thank you sir. First of all congratulation Mahesh, E C cinema నుంచి ఫస్ట్ టైం స్టార్ అనిపించింది, లండన్ స్టార్గా పేరు వచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఇరికిచ్చిందే మహేష్, మన రాఖీ మహేష్ని నువ్వే ఇరికిచ్చేసి నాకు చెప్పేసి.
ఆ, ఇవాళ ఇప్పుడు అదే కంటిన్యూటీనే, నాకేం ప్రాబ్లం లేదు. మంచి చెరువు ఉంది, ప- ప- ఇంకా అక్కడికన్నా ఇంకా ప్రశాంతంగా కూడా ఉంది. ఆయన కంటిన్యూ అవ్వచ్చు, నో ప్రాబ్లం, ఫుల్ కంఫర్టబుల్ ఉంటుంది ఇక్కడ. ఇంకా ఇక ఇవాళ అయితే మంచిగా ఎగ్గి కర్రీతో కుందన ఎలా చేస్తాడో మేము వెయిట్ చేస్తున్నాను. దాంతోపాటు ఇవాళ మూవీ ఒక సాంగ్ షూట్కి వచ్చాము. అసలు ఈసీ వస్తే ఒక బెనిఫిట్ ఏంటంటే, నేను ఫస్ట్ దీంట్లోకి యాక్టర్గా నేను ఎన్రోల్ చేసుకున్నాను. దాని తర్వాత నాకు కెమెరామ్యాన్గా ఎక్స్పీరియన్స్ వస్తుంది, డైరెక్షన్లో ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఆల్ రౌండర్ అయిపోతానేమో. ఇంకా రెండు సినిమా మీరు ఏం చేయాలంటే రెడీగా ఉంటాను ఇక. అంత ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఈ ఎక్స్పీరియన్స్ మీకు కూడా కావాలంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీరు వచ్చేసేయచ్చు. బాగా ఎంజాయ్ చేయండి సార్, టర్మ్స్ అండ్ కండిషన్ ద్వారా. Thank you so much sir, ఇలాంటి ఆఫర్ ఇచ్చినందుకు thanks.
Right, Rakhi చెప్పింది కరెక్టే. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఓన్లీ ఆర్టిస్ట్ తన క్యారెక్టర్ చేసుకోవాలి, టెక్నీషియన్ తన వర్కే చేయాలి. ఈ ఇండస్ట్రీ రూల్స్ కొన్ని ఉన్నాయి, ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి అనేది. ఇక్కడ అది ఉండదు, మొత్తం రూల్స్ బ్రేక్ రూల్స్ బ్రేక్ చేసి ఇక్కడ వర్క్ జరుగుతూ ఉంటాయి. అందరూ అన్ని పనుల్లోనూ ఉంటారు, అన్ని పనులు నేర్చుకుంటారు. ఏమో రేపొద్దున ఆర్టిస్ట్గా చేసే రాఖీ రేపొద్దున డైరెక్షన్ చేయొచ్చు, ఎవడికి తెలుసు. రాహుల్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కోసం వచ్చాడు, ఇంతవరకు నేను ఇంకా మెంబర్షిప్ కార్డే ఇవ్వలేదు. సో ఈ ఆల్మోస్ట్ నాకు తెలిసి మేము లెంగ్త్ క్యారెక్టర్ చేసేసాడు. అంత మంచి ఆర్టిస్ట్ ఉంటాడు నాకే తెలియదు వచ్చినప్పటికి, చేయలే.
అంతే. అంటే మనము టాలెంట్ ఎక్కడ ఆపకూడదు. ఎన్ని రకాలుగా ఉన్నా అన్ని వింగ్స్లోనూ వాళ్ళను మనము మోటివేట్ చేసుకుంటూ ముందుకు తీసుకుంటూ వెళ్తుండాలి. డెవలప్ అవుతారు. ఎవరు ఏ టైంలో ఎలా అవుతారని ఎవరు తెలుసు ఇండస్ట్రీలో. ఏమో ఇక్కడ మాట్లాడే ఎంతోమంది మన ఫ్యామిలీ మెంబర్స్లో మంచి మంచి డైరెక్టర్లు కావచ్చు, మంచి మంచి హీరోలు కావచ్చు, ఎవరికి తెలుసు ఇవన్నీ. మనం చేసే పని మనం చేసుకుంటూ పోతుండాలా. ఉన్నామా ఉన్న రోజులు హ్యాపీగా ఉండాలా. డెవలప్ అయిన తర్వాత ఎవరు డెవలప్మెంట్ వాళ్ళది హ్యాపీగా చేసుకుంటూ వెళ్తుండాలా, అంతే. ఇక్కడ ఇండస్ట్రీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎవరిని మార్చలేరు, ఎవరికి ఎవరిని ఆపలేం కూడా. ఇక్కడ ఆల్ ఆఫ్ సడన్ అలా అలా భూమి ఆకాశంలో వెళ్ళిపోవచ్చు, ఎవరికి తెలుసు. ఇప్పుడు మా సిరి ఉంది, నా వెనక దాక్కుంది, రేపొద్దున ఇట్లా గొడుగు పట్టుకుని ఈ స్టైల్లో ఉండొచ్చు, ఎవరికి తెలుసు అక్కడ, చెప్పలేము. టాప్ హీరోయిన్ అయిన తర్వాత ఎవరైనా మా సత్యరెడ్డి గారు ఎవరైనా వెళ్తే ఎక్కడో చూసినట్టుందండి మీరు అంటే అన్నా అనుకో, ఏంటి పరిస్థితి? ఉంటాయి అట్లాంటివి కూడా ఉంటాయి. ఆ మ్యాజిక్లు ఇండస్ట్రీలో జరుగుతాయి. సో ఉన్న రోజులు హ్యాపీగా ఉండండి, ఎటువంటి ఈగోస్ పెట్టుకోవద్దు, లక్షణంగా ట్రావెల్ అవుతూ ఉందాం. సో మా సర్పంచ్ అయితే మాట్లాడు నాకు తెలిసి. సో తర్వాత మా సర్ప
ఆయన కోసం ఇవ్వండి సార్ మైక్ ఆహా అన్నాడు అంతే.
అంతేనా? అదో ఇక్కడికి వస్తుంది కదా, అదో అది వచ్చేసింది ఇక్కడికి. <laughs> సర్ప మాట్లాడతారు.
Thank you sir. ఈరోజు బండ్ల ఒక సాంగ్ షూట్ కోసం అవుట్డోర్ వచ్చాం. ఇక్కడ మా రాహుల్ అన్నకి, ఆనంద్ అన్నకి, నాకు ఒక మంచి మానిటైజేషన్ షార్ట్స్ మేము అనుకున్నాం. అది చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీరు మేకింగ్ వీడియోలు చూడొచ్చు. అలాగే సారు చాలామంది ఏదన్నా సాంగ్ చేసేటప్పుడు చేసిన తర్వాత మేము ఇందులో కాపీ చేసామంటారు, కానీ సార్ మాత్రం అలా కాదు, చెప్పిన తర్వాతే చేస్తారు ఏదైనా. అది సారు. ఓకే, సాంగ్ బాగా వస్తుందని మేము అనుకుంటున్నాం. Okay, thank you sir.
Right, anyhow చాలా ఆహ్లాదంగా స్టార్ట్ అవుతుంది షూట్. మా తన పేరేంది, నాయుడు. నాయుడు నాకు తెలిసి ఆ డెమో షూట్ చేసిన తర్వాత ఈ ఊరు వెళ్ళినట్టు లేడు, మళ్ళీ వెళ్ళి అలా ఒకసారి భార్య పిల్లల్ని చూసి బాయ్ అని చెప్పేసి మళ్ళీ వచ్చినట్టున్నాడు. సో డబ్బింగ్ ఏదో జరుగుతున్నది, మన టీం వెళ్ళారు, మరి నాయుడు మాట్లాడతారు.
Okay, thank you sir. Hi friends, ఈరోజు హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బండ్లాలో జీరో బడ్జెట్ మూవీలో ఒక సాంగ్ జరగబోతుంది. ఆ సాంగ్ ఫస్ట్ టైం చూస్తానా, ఇంకా ఎంజాయ్ చేయాలి చూసి ఇంక అంతే. జస్ట్ నేను పోయి ఒక రెండు రోజులు ఉండి మళ్ళీ వచ్చేసిన. ఇది డెమో మూవీ కోసం డబ్బింగ్ జరుగుతుంది, ఆ ప్రాసెస్ కోసం మళ్ళీ వచ్చేసా. మ్యాక్సిమం ఇక్కడే ఉండిపోవడానికి ప్లాన్ చేస్తానా, చూద్దాం ఎలా అవుతుందో. Okay, thank you sir.
Right, Naidu చాలా మంచి ప్యాషన్ ఉంది, అందువల్ల నేను మొదటి నుంచి దానికి సపోర్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉండడం. సో మేబీ ఇలాగే కంటిన్యూ చేస్తే మాత్రం వర్క్ బాగా నేర్చుకుంటాడు. సో వర్క్ నీట్గా వస్తే ఆటోమేటిక్గా డైరెక్టర్ అవుతాడు, సింపుల్ లాజిక్ అది. సో ఈ ప్రాసెస్లో రన్నింగ్ చేసే ప్రాసెస్లో ప్రతి పర్సన్కి ఇంటర్నల్గా అందరికీ బాధ్యతలు ఉంటాయి, అందరికీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అవి ఉన్నా కూడా అది కొంచెం భరించండి, తప్పదు. ఎందుకంటే మన కెరియర్ని బిల్డ్ చేసుకునే ప్రాసెస్లో కొన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉండాలి. బాధ్యతలు ఉన్నా కూడా మనము వాటిని అంటే అటువైపు వెళ్ళిపోయి ఇటు నెగ్లెక్ట్ చేస్తే అంటే కెరియర్ పోతుంది, ఏం చేయలేరు కదా. మేము అయితే ఆగలేం కదా, ముందుకు వెళ్తూనే ఉంటాం. సో నెక్స్ట్ వీక్ బండ్ల ప్రాజెక్ట్తో పాటు గుండు బాస్ స్టార్ట్ అయిపోతుంది. సో నాకు తెలిసి రేపటి నుంచి నేను డెసిషన్ తీసుకోవచ్చు. సో మేబీ మా సతిరెడ్డి గారిని గోపాల్ గారి ప్లేస్లోకి రీప్లేస్ చేసి ఆల్రెడీ షూట్ మేము ప్రిపేర్ అయ్యి ఉన్నాం. సో చేసుకుంటూ వెళ్దాం. మళ్ళీ గోపాల్ గారు వచ్చిన తర్వాత వేరే క్యారెక్టర్స్ అవి ప్రిపేర్ చేద్దాం, ఎందుకంటే షూట్ ఆపలేం. నేను మొదటి నుంచి చెప్తున్నా, నేను ఆగను, ఆపను, చేసుకుంటూ వెళ్తూనే ఉండాలి. సో మరీ critical situation I can understand, కానీ అంటే నేను షూట్ ఆపలేను, అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. So next week Gundu boss at any cost start అయిపోతుంది. సో ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి. గోపాల్ గారు మీరు మరలా ఒక ఫ్రెష్ క్యారెక్టర్తో ఎంటర్ అవుదురు. ఇప్పుడు ఆల్రెడీ నేను డెసిషన్ తీసేసుకున్నాను, తీసేసుకొని సో మీ క్యారెక్టర్ని ఎండ్ చేసి ఆ ప్లేస్లో మీ అన్నయ్య క్యారెక్టర్ లాగా సతిరెడ్డి గారు ఎంటర్ అయిపోతున్నారు. ఎంటర్ అయిపోయి మనము గుండు బాస్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్తాం. సో ఫర్దర్ ప్రాజెక్టులు మళ్ళీ మనం చేద్దాం. ఈ లోపల మీరు మీది ఏదైతే అది ఉందో ఇష్యూ ఉందో క్లియర్ చేసుకోండి, రిలాక్స్గా మళ్ళీ నాకు మెసేజ్ చేయండి, హ్యాపీగా మళ్ళీ మంచి క్యారెక్టర్ చేద్దరు. ఓకేనా? ఎవరు ఉన్నారా? బ్యాలెన్స్ భాగ్య ఉంది, భాగ్య ఉంది, సిరి ఉంది. రైట్, భాగ్య మాట్లాడతా, భాగ్య తర్వాత సిరికి ఇద్దాం.
Hi friends, good morning. ఈరోజు బండ్ల షూట్ జరుగుతుందండి. ఇక్కడికి వచ్చాము. లొకేషను చాలా ఎక్సలెంట్గా ఉంది. చుట్టుపక్కల మొన్న పోయిన వీక్ వచ్చి వచ్చి అయితే నేను రాలేదు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇప్పుడైతే మొన్న కూడా చాలా ఎంజాయ్ చేశారు అందరూ. నేను లేనని చాలా బాధపడ్డాను. అంటే షూట్కి రాలేదు, అందరూ బిర్యానీ పార్టీ పెట్టుకున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తుంటే నాకు చాలా బాధ వేసింది. ఇంకా నేనైతే ఫోన్ చేసింటే మాకుందని నేను ఫోన్లో చెప్పాను మోసం అనేసి. ఇంకా సార్ అయితే మళ్ళీ <laughs> నాకైతే మా ఇంటికి మళ్ళీ బిర్యానీ పంపించారు పాపం సారు. చాలా thanks sir. అంటే మా ఫ్యామిలీ అలా ఉంటుందన్నమాట, ఎవరిని మిస్ కారు, అందరూ కలిసి అందరూ హ్యాపీగా ఉండేటట్టే చూసుకుంటారు. ఎవరు మిస్ అయినా కూడా బాధపడతారనమాట, రాలేదు ఎంజాయ్ చేయలేదు అనేసి. మా ఫ్యామిలీ చాలా మంచిదండి, ఈసీ ఫ్యామిలీ. మీరు కూడా చూస్తుంటారు మేకింగ్ వీడియోస్లో, చాలా మా వీడియోస్ చూస్తూనే ఉంటారు. మేము ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ షూట్ చేస్తుంటాము. కానీ మీరు కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలంటే ఈసీ సినిమాలో చేరండి. ఖచ్చితంగా మీకు మంచి మంచి ఛాన్సెస్ వస్తాయి, మా సార్ గారు ఇస్తారు. లేదు ఆఫ్టర్నూన్ మాట్లాడతాను.
రైట్. సో భాగ్యకి అది సమస్య కాదు, ప్రాబ్లం ఉండి రాలేదంటారు, కానీ తనకు హెల్త్ బాగాలేదు అంతే. హెల్త్ బాగాలేక రాలేదు, ఫీవర్ వచ్చింది, అది కామనే కదా, అది వస్తుంటాయి, మనకు బ్రేక్ తీసుకుంటారు, చాలా కామన్ థింగ్ అవి. రైట్, ఎనీహౌ మా సిరి మాట్లాడుతుంది, రా బయటికి రా. సో సిరి నాకు తెలిసి బండ్ల టోటల్ ఆ ప్రాజెక్ట్లో ఇంక్లూడింగ్ నా క్యారెక్టర్తో సహా అన్ని చిన్న క్యారెక్టర్లే. సిరిదే మేజర్ లీడ్ క్యారెక్టర్ ఉంటుంది, తన చుట్టూ మొత్తం కథ అంతా తిరుగుతుంటుంది, ఇంక్లూడింగ్ నా క్యారెక్టర్ కూడా తిరుగుతుంటుంది. సో అంత మంచి క్యారెక్టర్. నాకు తెలిసి లేడీ ఆర్టిస్టులకి అంత స్కోప్ ఉండే క్యారెక్టరేషన్ పడదు.
తనకు పడింది. మంచిగా ప్రూవ్ చేసుకోవాలి, ఆర్టిస్ట్గా తను ఏంటి అనేది ప్రూవ్ చేసుకుంటేనే సినిమా ఇండస్ట్రీలో లేడీ ఆర్టిస్టులకి ఒక మంచి స్కోప్ ఉంటుంది. బయట మీకు తెలుసు ఎలా ఉంటుందో, లేడీ ఆర్టిస్టులది కమిట్మెంట్లు అడగడం కానీ ఇబ్బందులు పెట్టడం కానీ ఎన్ని జరుగుతూ ఉంటాయి. ఈసీలో ఈవెన్ వన్ పర్సెంట్ వన్ పర్సెంట్లో వన్ పర్సెంట్ కూడా ఎక్కడ కూడా ఉండదు. సో హెల్తీగా ఉంటాం మేము, మంచి ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటాము. సో పనులు ప్రొఫెషనల్గా చేసుకుంటూ వెళ్తుంటాం, ఎవరిని ఎక్కడ డిస్టర్బెన్స్ ఉండదు. ఎస్పెషల్లీ లేడీ ఆర్టిస్టులకి నాకు తెలిసి ఒక ఆడపడుచులు మన ఇంటికి వస్తే ఎలా ఉంటుందో అంత బాగుంటుంది అనమాట, అంత హెల్తీగా ఉంటుంది.
పుట్టినీళ్ళు లాంటిదండి.
పుట్టినిల్లు, ఒక పుట్టినిల్లు లాంటిది అనమాట, ఆడపడుచులకి పుట్టినిల్లు లాంటిది ఈసీ. సో లక్షణంగా రావచ్చు, మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే. ఏమో ఇండస్ట్రీకి వెళ్తే ఇలా ఉంటుంది అనే ఆలోచన ఉంటుంది కదా, అలాంటివి ఈసీలో ఉండవు. మీరు సలక్షణంగా వచ్చి మంచి క్యారెక్టర్లు చేసుకొని హ్యాపీగా వెళ్ళండి. సో నెక్స్ట్ వీక్ గుండు బాస్ అండ్ బండ్ల రెండు ప్యారలల్గా షూట్ జరుగుతూ ఉంటాయి. అందరూ ప్రిపేర్ అవ్వండి. గుండు బాస్లో టీం కూడా కొంచెం రీసెట్ అయిపోండి. నెక్స్ట్ వీక్ అనౌన్స్మెంట్స్ యాజ్ యూజువల్గా జరుగుతూ ఉంటాయి. మా సిరి మాట్లాడుతుంది
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో అవుట్డోర్ షూట్కి వచ్చాము. మొన్న వీకు తిను రానట్టే నేను కూడా ముందు అవుట్డోర్ షూట్కి వచ్చినప్పుడు నేను కూడా రాలేదు. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. అందరూ బాగా చికెన్ కర్రీ వండుకొని అందరూ నాకేం పెట్టలేదు ఫ్రెండ్స్.
ఇప్పుడు. తిను, రెండు కలిపి తిను ఇప్పుడు.
ఈ ఈరోజు పెడదాం కదా.
సో అందుకు బాధగా ఉంది. సో ఇప్పుడైతే వచ్చాను షెడ్యూల్కి, చాలా హ్యాపీగా ఉంది. అందరూ వచ్చారు. ఇవాళ ఏదో సాంగ్ ఉందంట, ఆ సాంగ్ నేమ్ అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్. సో సార్ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేసుకొని మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నా. సో మంచిగా జరగాలని కోరుకుంటున్నాను వాడు షూటు. సో లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చింది. సో అంతే ఫ్రెండ్స్, ఎందుకో తెలీదు. Bye friends.
ఎందుకో ఏం తెలియదు. రైట్, ఇప్పుడు మా లండన్ స్టార్ అనౌన్స్మెంట్తో పాటు ఇంకొక అనౌన్స్మెంట్ ఉంది. ఆ అనౌన్స్మెంట్ ఏంటంటే గుండు బాస్లో, గుండు బాస్ ప్రాజెక్ట్లో సిరి మీరు చూస్తున్నారు కదా, కొంచెం హైఫైగా ఓ ఎంజాయబుల్గా ఉంటుంది క్యారెక్టరేషన్ కదా. సో దానికి ఇంకొంచెం డోసు యాడ్ చేస్తూ గ్లామర్ను కూడా ప్రిపేర్ చేస్తున్నాం. నెక్స్ట్ వీక్ నుంచి గ్లామర్ గ్లామర్ కూడా కొంచెం ఏమంటారు, గ్లామర్ రసం ఎక్కువ పోసేసి సో కొంచెం గ్లామర్ డోస్ పెంచుతున్నాము. విత్ గ్లామర్తో సిరి ఉంటుంది. సో గుండు బాస్ కొంచెం హీట్ ఎక్కించాలి కదా, ఆ ప్రాసెస్ అనమాట. దానికి కాస్ట్యూమ్స్ ప్రిపరేషన్ అన్ని ఇచ్చాను. సో తనకు అడ్వైజ్ ఇచ్చాను నేను చాలా క్లియర్గా, నెక్స్ట్ వీక్ నుంచి మీకు గ్లామర్ డాల్ లాగా ఉంటుంది. ఎందుకంటే హీరోయిన్స్ ఆ క్యారెక్టర్ క్యారెక్టరైజేషన్కి దాంట్లో ఒదిగిపోయి చేస్తేనే వాళ్ళకు ఆ క్యారెక్టర్కి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. అందువల్లే సిరి క్యారెక్టర్ డోస్ పెంచబోతున్నాం గుండు బాస్లో. సో ఇది పూర్తి ప్రొఫెషనల్గా మేము అనుకుని డెసిషన్ తీసుకున్న విషయం ఇది. ఇది కూడా ఓపెన్గానే చెప్పేస్తున్నాం, ఎందుకంటే మనకు కమర్షియల్గా లేకపోతే సేమ్ ప్రాజెక్టులు వర్కౌట్ కావు. అందువల్లే కొంచెం కమర్షియల్ కోసం ఆ డోస్ని పెంచడం జరుగుతుంది. ఆల్రెడీ సిరికి భాగ్యకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేయడం జరిగింది, వాళ్ళ ప్రిపరేషన్లో ఉన్నారు. నెక్స్ట్ వీక్ నుంచి సిరి గ్లామర్ డోస్ పెంచిన క్యారెక్టరైజేషన్ మీరు చూస్తారు గుండు బాస్లో. ఇది సిచ్యువేషన్. ఎవరైనా ఉన్నారా? Right, thank you so much friends. లేదు సర్పంచ్ లేదు, సర్పంచ్కు డిస్కౌంట్ అనమాట. రైట్, షూట్ బ్రేక్లో, లంచ్ బ్రేక్లో మళ్ళీ కలుస్తాం. ఎందుకంటే మా కుందన్ ఎగ్ కర్రీ చేస్తున్నారు. సో ఎగ్ కర్రీ చేసే ప్రాసెస్లో మా సిరి పచ్చిమిర్చి, టమోటాలు ఇవన్నీ అందిస్తూ ఉంటుంది. అవి కూడా మీరు చూడాలి, సరేనా? So thank you so much and love you all. Me Varanasi Surya. ఈసీలోకి enter కావాలనుకునే ఫ్యామిలీ మెంబర్స్, ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు, ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి మీరు ఈసీలోకి మెసేజ్ చేసి సో ఈసీలో మెంబర్షిప్ తీసుకునేసి హ్యాపీగా ఎంటర్ అయిపోండి. Thank you so much and once again love you all. Me Varanasi Surya. Thank you.